హలో అండి, welcome to sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి జోము పచ్చడి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. బెండకాయ అంటేనే చాలామందికి ఇష్టం ఉండదు. కర్రీ, పులుసు లేదా ఫ్రై ఎక్కువ ఇష్టపడతారు పిల్లలైతే, జోంగు ఉంటుందని. కానీ మీరు ఇలా పచ్చడి చేసి చూడండి. దీంట్లోకి మనం ఒక స్పెషల్ ఐటెం వేసి చేస్తామన్నమాట. ఆ చట్నీ వేయటం వల్ల చాలా రుచిగా ఉంటుంది చట్నీ అనేది. కొంచెం మనం ఈ అన్నంలో ఈ పచ్చడి వేసుకొని చక్కగా కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని, ఆహా, ఇప్పుడు కలుపుతుంటేనే నోరు ఊరిపోతుందండి, నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట. అంత బాగుంటుంది ఈ పచ్చడి. చూడండి, చాలా కమ్మగా ఉంటుందండి నోటికి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినవి బెండకాయలు అనమాట. నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. వీటిని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాం. మనకి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మరీ సన్నవి అవసరం లేదు, ఇలా కట్ చేసుకుంటే చాలు. చూసారు కదా, ఇలా ఇవన్నీ కూడా అలానే కట్ చేసుకుందాం. మనం ముక్కలన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకొని స్టవ్ వెలిగించుకుందాం. మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. నూనె వేడైంది, బెండకాయ ముక్కలు వేసుకుందాం. వీటిని బాగా కొంచెం మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఇలా వేపుకుంటూ కొంచెం మగ్గిన దాకా వేపుకోవాలి. వీటిని మీడియం మంట మీద వేపుకోండి, చక్కగా మగ్గిపోతాయి. ఒకసారి కలిపినాక కొంచెం ఉప్పు వేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. మొత్తం వీటిని ఒకసారి ఉప్పు అంతా కూడా వేసినాక ఇలా కలిపి మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గ పెడదాం వీటిని, ఒక 5 నిమిషాలు. బెండకాయలు వేగిపోయినాయి, చక్కగా మగ్గి వేగిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొంచెం నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు వేపుకుందాం. నేనైతే పచ్చిమిరపకాయలు ఒక 5 పచ్చిమిరపకాయలు మజ్జిగ తుంచి వేసుకున్నాను. ఖచ్చితంగా పావు కేజీకి సరిపోతాయి అన్నమాట. ఇవి కారంగా ఉంటాయి. మీరు ఇంకా కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం పెంచుకోండి పచ్చిమిరపకాయలు, 1-2, లేదా మేము కారం తక్కువ తింటాం అనుకున్న వాళ్ళు ఒక 4 పచ్చిమిరపకాయలు లాగా వేసుకోండి. ఇవి కూడా కొంచెం వేపుకుందాం జాగ్రత్తగా అండి. పచ్చిమిరపకాయలు చిట్లు మనకు ఎదురు పడతా ఉంటాయి పైన, జాగ్రత్తగా వేపుకోండి. పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గినాక ఒక 2 టమాటా ముక్కలు వేసుకోండి కట్ చేసుకొని. టమాటా పచ్చిమిరపకాయ కూడా బాగా మగ్గిపోవాలన్నమాట.
ఈ టైంలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే పచ్చడి అంత కమ్మగా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా బాగా వేపుకోవాలి, మంచిగా మగ్గబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిల్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి, ఒక 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి, కొద్దిగా చిన్న తొల్లలా ఇలా చింతపండు వేసుకోండి. ఇది చూసారు కదా, చిన్న తొల్లలు 2 మనకి సరిపోతుంది అనమాట. పులుపు టమాటా వేసాం కదా, ఈ పావు కేజీ బెండకాయలకి కరెక్ట్గా సరిపోతుంది. ఇవన్నీ కూడా మంచిగా మగ్గాలి. వీటిని ఇప్పుడు మూత పెట్టి మగ్గబెట్టుకుందాం. చూడండి, పచ్చిమిరపకాయలు టమాటాలు అన్నీ కూడా మగ్గిపోయినాయి అనమాట. స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని చల్లగా అయిందాక ఇలా వదిలేద్దాం, కొంచెం చల్లగా వదిలేద్దాం. ఇప్పుడు రోలు తీసుకున్నాను ఒకటి, నా దగ్గర ఉంది ఈ చిన్న రోలే అనమాట. ఎందుకంటే ఈ బెండకాయ పచ్చడి అనేది రోట్లో నూరుకుంటేనే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. రోలు లేని వాళ్ళు కచ్చపచ్చగా కొంచెం మిక్సీ వేసుకోండి. ఇప్పుడు ఈ చిన్న రోట్లోనే నేను ఈ పచ్చడి నూరుకోబోతున్నాను. ముందు పచ్చిమిరపకాయలు టమాటాలు వేసుకుందాం. కొంచెం మెదిగినాక అప్పుడు మనం బెండకాయలు వేసుకుందాం. ఇవి బాగా దంచుకుందాం. మరీ మెత్తగా ఏం అవసరం లేదండి, మనకి ఈ పచ్చడి అనేది కచ్చాపచ్చాగా ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. చక్కగా ఇలా రోట్లో నూరుకోండి. ఇప్పుడు పచ్చడి టమాటాలు పచ్చిమిరపకాయలు చూడండి ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ఒక స్పెషల్ ఐటెం వేయాలన్నమాట మనం. అప్పుడే ఈ పచ్చడి అనేది అందరూ చేసేదానికన్నా కానీ చాలా రుచిగా ఉంటుంది అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. మనం ఆ ఐటెం వేసినప్పుడు రుచి పెరుగుతుంది అనమాట. ఒక గుప్పెడు వేయించిన పల్లీలు వేసుకోండి, పొట్టుతోనే వేసుకోండి, పొట్టు తీయ అవసరం లేదు. ఇప్పుడు ఈ పల్లీలు కూడా కచ్చాపచ్చాగా ఇలా దంచుకుందాం. మనం తినేటప్పుడు ఈ పచ్చట్లో మధ్య మధ్యలో పల్లీ పలుకులు తగులుతూ పచ్చడి చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం కచ్చాపచ్చాగా ఈ పల్లీలన్నీ కూడా దంచుకుందాం. మనం పల్లీలు వేసి కూడా కొంచెం సేపు నూరుకున్నాం. చూడండి పలుకులు పలుకులుగా ఎలా ఉన్నాయో. ఇప్పుడు మనం ఈ బెండకాయ ముక్కలు వేసుకుందాం. ఈ బెండకాయ ముక్కలు కూడా వేసుకొని కచ్చాపచ్చాగా దంచేసుకుందాం. కమ్మని వాసన వస్తుందండి. మనం పల్లీలు, జీలకర్ర, చిన్నులపాయలు ఇవన్నీ వేసాం కదా, కొత్తిమీర. ఇప్పుడు వీటిని కూడా దంచుకుందాం.
ఈ బెండకాయలు కూడా కొంచెం కచ్చపచ్చగా అయిందాక మనం దంచుకుందాం. ఈ రోలు చిన్నగా ఉంది కదా, కొంచెం పైకి వస్తుంది, జాగ్రత్తగా దంచుకుందాం. కొంచెం ఈ బెండకాయలు కూడా మెదిగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి పచ్చుల్లిపాయలు వేసుకుందాం. పచ్చుల్లిపాయలు ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. మనం ఇందాక కొంచెం బెండకాయలు మగ్గటానికి ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఉప్పు చూసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకొని ఈ ఉల్లిపాయలు కూడా దంచుకుందాం. అయిపోయిందండి, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడి అంతా కూడా తుడిచి రెడీ అయిపోయింది కదా, బౌల్లోకి తీసుకుందాం. కొంతమంది పల్లీలు వేయకుండా చేస్తారండి. ఒక్కసారి ఇలా పల్లీలు వేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది అనమాట. చూడండి, ఎక్కువ మెదగలేదు, అన్నీ కూడా కచ్చాపచ్చాగా ఉన్నాయి. ఇట్లా తింటే చాలా బాగుంటుంది. మనం దీన్ని ఇంకా తాలింపు కూడా వేసుకున్న అవసరం లేదు. ఇలా తింటే రుచి చాలా బాగుంటుంది. మీరు కావాలనుకో తాలింపు అయినా వేసుకోవచ్చు. ఇదంతా బౌల్లోకి తీసుకుందాం. మన పచ్చడి రెడీ అయిపోయిందండి. బౌల్లోకి కూడా తీసుకున్నాం. చూసారు కదా ఎంత బాగుందో. మీరు ఎప్పుడైనా ఈ బెండకాయ పచ్చడి ఇలా చేయకపోతే కంపల్సరిగా ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. నోటికి కూడా చాలా కమ్మగా ఉంటుంది. మనం ఒక ముద్ద తిందాం అనుకున్న వాళ్ళం కూడా కడుపు నిండా లాగిచ్చేస్తాం అనమాట. అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. కంపల్సరిగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.